నమస్తే అండి. గురు పౌర్ణమి సందర్భంగా ఇలాంటి వీడియోస్ కొన్ని వస్తాయి. అందులో భాగంగా ఈ వీడియో. వివేకానంద స్వామి వారు అమెరికా వెళ్ళారు, చికాగో సమావేశాల్లో పాల్గొన్నారు. దానికి సంబంధించి మీకు కొన్ని విషయాలు తెలిసే ఉంటాయి. దాంతోపాటు వివేకానంద స్వామి వారు అమెరికాలో కొన్ని ప్రదేశాలు తిరుగుతూ ఉండేవారు, అక్కడున్న వాళ్లతో చర్చిస్తూ ఉండేవారు. భారతీయ తాత్విక చింతన గురించి, భారతదేశం గురించి, ఆధ్యాత్మిక చైతన్యం గురించి వివేకానంద స్వామి వారు అమెరికాలో చాలా సమావేశాలలో చాలామంది దగ్గర ప్రస్తావిస్తూ ఉండేవారు. అయితే ఆ సందర్భంలో మధ్య మధ్యలో ఆయన భారతదేశానికి ఉత్తరాలు రాస్తూ ఉండేవారు. ముఖ్యంగా రామకృష్ణ మఠంలో ఉన్న తన సోదర శిష్యులకు ఉత్తరాలు రాస్తూ ఉండేవారు. సోదర శిష్యులు అనే పదం ఉపయోగించాను నేను. సోదర శిష్యులు అంటే ఏంటండి? మామూలుగా అన్నదమ్ములు అయితే సోదరులు అని చెప్పి ఉపయోగిస్తాం. శిష్యులు, గురువు గారు ఆయనకు శిష్యులు తెలుసు మీకు. కానీ సోదర శిష్యులు అనే పదం ఎందుకు ఉపయోగించానంటే రామకృష్ణ పరమహంస గారి శిష్యులు, అందులో వివేకానంద స్వామి వారు ఒకరు. మరి మిగతా శిష్యులకు, రామకృష్ణ పరమహంస గారి మిగతా శిష్యులకు ఉత్తరాలు రాసేటప్పుడు ఏమని రాయాలి? సోదర శిష్యులు అన్న అర్థం వచ్చేలాగా వివేకానంద స్వామి వారు సంబోధిస్తూ ఉండేవారు. అంటే నాకు శిష్యులు కాదు, గురువుగారికి శిష్యులు మీరందరూ, నేను శిష్యుణ్ణే, మనందరం సోదరులము. పోనీ సోదరా అని చెప్పి రాద్దామంటే రామకృష్ణ పరమహంస గారి ప్రస్తావన రావడం లేదు, అవునా? అందువల్ల సోదర శిష్యులు అని చెప్పి రాస్తూ ఉండేవారు. అలా ఒక ఉత్తరాన్ని ఆయన రాశారు. ఆ ఉత్తరంలో అమెరికాలో తాను ఎక్కడెక్కడ తిరుగుతున్నాను, ఏం చేస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను, అక్కడ ఉండే భావాలేమిటి, భారతదేశం యొక్క ఆధ్యాత్మిక చైతన్యాన్ని ఎవరెవరితో చర్చించారు, ఇవన్నీ రాస్తూ ఉండేవారు. అలా రాసిన ఒక ఉత్తరంలో సంస్కృతంలో ఒక శ్లోకం రాశారు. ఏంటి ఆ శ్లోకం అంటే, కుర్మస్తారక చర్వణం త్రిభువనముత్పాటయామోబలాత్ కింభో న విజానాస్యస్మాన్. అంతవరకు చదివాను శ్లోకం, ఇంకొక పాదం ఉంది, అది చదువుతాను. దీని అర్థం ఏంటంటే, కుర్మస్తారక చర్వణం, నక్షత్రాలను మొత్తం పిండి పిండిగా చేసి పారేస్తాం. నక్షత్రాలను వాటి పథం నుంచి తీసి పిండి పిండిగా ముక్కలు ముక్కల కింద కొట్టి విసిరేస్తాం. త్రిభువనముత్పాట యామో బలాత్, మూడు లోకాలను వాటి వాటి స్థానాల నుంచి తొలగించి పారేస్తాం. అంటే మూడు లోకాలను కదిలించి పారేస్తాం. అంటే ఆ సత్తా మాకుంది, ఆత్మవిశ్వాసం ఇక్కడ, ఆ సత్తా మాకుంది. కిం భోనా విజానాస్యస్మాన్, విజానాసి అస్మాన్, మేమెవరో తెలుసా, మేమెవరో తెలుసా, ఇంత బలాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, ఇంత ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, ఏదైనా సరే సాధించగలము అనే సత్తా మాకుంది. కిం భోనా విజానాస్యస్మాన్, మేమెవరో తెలుసా. ఇప్పుడు చిట్ట చివరి పాదం, రామకృష్ణ దాసావయం. రామకృష్ణ దాసావయం, మేము రామకృష్ణ పరమహంస గారి శిష్యులమండి మేము అని ఆ చిట్ట చివరి ఆ పాదంలో, ఆ చిట్ట చివరి సగంలో ఆయన పెట్టేశారు. అర్థమవుతుందా అండి? నిజానికి ఈ శ్లోకం చదివినప్పుడల్లా మనకు ఆంజనేయ స్వామి వారు గుర్తొస్తూ ఉంటారు. వివేకానంద స్వామి వారు ఆంజనేయ స్వామి వారిని చాలాసార్లు ప్రస్తావిస్తూ ఉండేవారు. ఆంజనేయ స్వామి వారిలో ఉన్న ఆత్మవిశ్వాసం, బలం మనకు ఉండాలి, ఏదైనా సరే సాధించాలంటే పట్టుదల కానీ అలా ఉండాలి అని చెప్పి ప్రస్తావిస్తూ ఉండేవారు. ఆంజనేయ స్వామి వారు కూడా మీరు చూస్తే తన బలాన్ని ప్రకటిస్తారు, తన బలాన్ని చూపిస్తారు, అవసరం వచ్చినప్పుడు శక్తి సామర్థ్యాలను చూపిస్తారు. కానీ అంత బలాన్ని ప్రకటిస్తూ, అంత బలాన్ని చూపిస్తూ ఆంజనేయ స్వామి వారు ఏమంటారు? రామభక్తుణ్ణయా నేను, రామునికి భక్తుణ్ణి, అందువల్ల నాకు ఈ బలం ఉంది, రామభక్తుణ్ణి. ఆంజనేయ స్వామి వారు మాట్లాడేది ఇలాగే ఉంటుంది. రామాయణంలో మనకు చాలాసార్లు కనిపిస్తూ ఉంటుంది. ఇక తులసీదాస్ రచించిన రామాయణంలో అయితే ఆయన విజృంభించాడు రామభక్తిని చాటి చెప్పడంలో. అలా గురుభక్తి అనేది వచ్చినప్పుడు వివేకానంద స్వామివారు ఆయన అమెరికా వెళ్ళారు, చికాగో సమావేశాల్లో పాల్గొన్నారు, చాలా చోట్ల తిరిగారు, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అంతకుముందు ఆయన భారతదేశంలో ఉన్నప్పుడు కేవలం భారతదేశంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆయన ప్రతిభ గురించి తెలుసు కదా. అమెరికాలోని ఆ సమావేశంలో పాల్గొన్న తర్వాత విదేశీ దినపత్రికలు, విదేశీ మ్యాగజైన్స్ కానీ వివేకానంద స్వామి వారి గురించి ప్రస్తావించడము, రాయడము, దానివల్ల ప్రపంచంలోని చాలామందికి తెలిసింది. ఆ తర్వాత ఆయన ఏం మాట్లాడారో తెలిసింది, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలిసింది, భారతదేశం అంటే ఏంటో తెలిసింది, ఆధ్యాత్మిక చైతన్యం ఎలా ఉంటుందో తెలిసింది, సర్వమానవ సౌభ్రాతృత్వము ఎలా ప్రకటించారో తెలిసింది, విశ్వజనీనమైన ఒక తాత్విక చింతనను భారతదేశం ఎలా తరతరాలుగా ప్రసరింపజేస్తోంది అన్న విషయాన్ని వివేకానంద స్వామి వారు మాట్లాడారు. వివేకానంద స్వామి వారి గురించి ఇక అందరూ ప్రపంచంలోనే చాలామంది మేధావులు మాట్లాడుకునే పరిస్థితి. కానీ ఆయన చూడండి ఆలోచన విధానం ఎలా ఉందో. రామకృష్ణ పరమహంస గారు ఆయన దక్షిణేశ్వర్ కాళీమాత, ఆ కలకత్తా కాళీమాత, ఆయన ఏదో ఓ చిన్న పూజారిలాగా పనిచేసుకుంటూ ఆధ్యాత్మిక చింతన ఆలోచిస్తూ భగవంతుణ్ణి ఏ కోణంలో చూడాలి, ఎలా దర్శించాలి అని చెప్పి ఆయన తాత్విక కోణాన్ని ఆయన చెబుతూ రామకృష్ణ పరమహంస గారు జీవితాన్ని అతి సామాన్యుడిలాగా గడిపేశారు. అతి సామాన్యుడు. వివేకానంద స్వామి వారి వల్ల రామకృష్ణ పరమహంస గారి గురించి తెలిసింది. నిజం చెప్పాలంటే అసలు రామకృష్ణ మఠ్ అనేది పెట్టింది ఎవరనుకున్నారు? రామకృష్ణ పరమహంస గారు కాదు. అసలు ఆయనకు ఆలోచన లేదు, ఏమీ లేదు. వివేకానంద స్వామి వారు ఇలా ఉండాలయ్యా, మన గురువు గారికి సంబంధించింది నలుగురికి తెలియాలి అని రామకృష్ణ మఠాన్ని ప్రారంభించింది వివేకానంద స్వామి వారు. ఇంకా ఎంతోమంది శిష్యులు ఉన్నారు, దుర్గాచరణ్ నాగ్ కానీ చాలా గొప్ప గొప్ప శిష్యులు ఉన్నారు రామకృష్ణ పరమహంస వారికి. కానీ వివేకానంద స్వామి వారి ఆ ఆత్మవిశ్వాసము ఎంత ఉందో చూడండి. ఆ ఆత్మవిశ్వాసాన్ని, బలాన్ని ప్రకటిస్తూ చిట్ట చివరగా ఏమంటున్నారు ఆయన? రామకృష్ణ దాసావయం. అది మనం గుర్తుపెట్టుకోవాలి గురుభక్తి విషయంలో.
ఎంత గొప్పవాళ్ళమైనా కావచ్చు, ఎంతటి ప్రతిభ ఉన్నవాళ్ళమైనా కావచ్చు, ఎన్ని డబ్బులైనా సంపాదించవచ్చు, మంది మార్బలం ఎంతైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, గురువు గారికి శిష్యులము, గురువు గారికి దాసులము కాబట్టి మాకు ఈ జ్ఞానం వచ్చింది అన్న ఒక చిన్న భావన గనక మనసులో లేకపోతే ఇక ఆ జ్ఞానానికి అర్థం లేదు. ఇది మనకు అర్థం కావాల్సింది ఈ వీడియో ద్వారా. నిజానికి ఈ సంస్కృత శ్లోకాన్ని చాలా సంవత్సరాల క్రితం నేను ఉటంకిస్తూ ఒక వ్యాసాన్ని రాయడం జరిగింది. శ్లోకాన్ని ఉటంకిస్తూ వివరించడం జరిగింది ఒక సందర్భంలో, వివేకానంద స్వామి వారి గురించి రాయాల్సినటువంటి ఒక వ్యాసంలో. మళ్ళీ చెప్తాను శ్లోకాన్ని. కుర్మస్తారక చర్వణం త్రిభువనముత్పాటయామోబలాత్ కింభువన విజానాస్యస్మాన్ రామకృష్ణ దాసావయం. ఇదండి. ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి చాలా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.